సిద్దిపేట జిల్లా గజ్వెల్లో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయం నుండి అంగడిపేట హనుమాన్ దేవాలయం వరకు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి పల్లకి సేవ ఊరేగింపు అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించారు మహిళల కోలాటం భక్తి పాటలతో నృత్యాలతో జై వాసవి జై జై వాసవి అంటూ ఘనంగా నిర్వహించారు answer your phone on linkedin get the up today <laughs>

Oh good. ధన్యవాదాలు తెలియజేస్తూ మా పెద్ద ఆద్యవేశం కులదేవత కుల కథ తమ్ములు కదా ఇద్దరు గొప్పదని న్యాయం ధర్మం వైపు మమ్మల్ని జరిపించే మా కులదేవత ఆ వాసవి జగన్ అమ్మవేశ్వరి బాగా గతంలో వరుస ఇరవై ముప్పై ఆరు సంవత్సరాల ముప్పై వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గంగవ ఆధ్వర్యంలో కనసా అమ్మవారి వార్షికోత్సవ మూల జరిగింది వాసవి అమ్మవారి ఆదర్శంగా భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది జాతి ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి శ్రీరాములు అందించిన ఆర్యవర్శ జాతి ఈ సమాజంలో న్యాయం ధర్మం వార్షికోత్సవం సందర్భంగా మేము ఆలయంలో వాసవి మాతకు తేలితో అభిషేకము అలాగే వాసవి మాత పారాయణము లలితా పారాయణము అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పట్టణంలో ఉన్న అందరూ మహిళలను కలిసి చాలా కలిసగట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము సర్వ పాపాలు పోతాయి అగ్నిలో కట్ట ఎలా దగ్ధమైపోతుందో అలా పారాయణం చేయడం ద్వారా సర్వ పాపాలు పోతాయి అన్ని దేవతలను ఆరాధించడం కన్నా కులేవతను ఆరాధించడం ముంద సర్వ దేవతలను ఆరాధించిన ఫలితం కులదేవతను ఆరాధించడం శక్తినివ్వడమే కాకుండా మా కులంలో ఆవిర్భవించి మా కులాన్ని పవిత్రం చేసి మాకు ఉత్తమమైన లక్షణాలను ప్రసాదించింది